హలో అందరికీ. ఈరోజు నేను మీతో పంచుకోబోయే కథ ఒక సాధారణ అబ్బాయి గురించి. అతను సిగ్గు, భయంతో ఎప్పుడు వెనకబడి ఉండేవాడు. ప్రపంచం అతన్ని మూర్ఖుడని నవ్వుకుంది, కానీ చివరికి అతనే అందరికీ ఆదర్శంగా మారాడు. ఆ మార్పు ఎలా వచ్చింది? ఈ కథలో మనందరికీ ఉపయోగపడే ఒక గొప్ప పాఠం దాగి ఉంది. మరి ఆలస్యం లేకుండా కథలోకి వెళ్దాం. ఒకప్పుడు ఒక పెద్ద పట్టణంలో ఒక వ్యాపారి ఉండేవాడు. తను ఉప్పు అమ్ముకుని తన కుటుంబాన్ని పోషించేవాడు. అతనికి ఇద్దరు కుమారులు. పెద్దవాడు చాలా సిగ్గుపడేవాడు, మాట్లాడ్డానికి కూడా భయపడేవాడు. చిన్నవాడు మాత్రం ధైర్యంగా అందరితో కలిసిపోతూ ఉండేవాడు. పెద్దవాడి అమాయకత్వాన్ని చాలామంది వెక్కిరించేవారు, మోసం చేసేవారు కూడా. కాని అతను ఎప్పుడూ ఎవరికీ చెప్పేవాడు కాదు. తండ్రి మాత్రం అతని మీద విసిగిపోయేవాడు, తరచూ తిట్టేవాడు. దాంతో అబ్బాయి మరింత భయపడిపోయేవాడు. ఆత్మవిశ్వాసం మొత్తం పోయింది. పరీక్షల్లోనూ భయంతో మౌనంగా ఉండిపోయేవాడు. చదువులలో కూడా వెనుకబడిపోయాడు. తర్వాత తండ్రి, రా, బిజినెస్లో నాకు సహాయం చెయ్యి అన్నాడు. భయంతో సరే అన్నాడు. కాని తప్పులు చేస్తూనే ఉండేవాడు. ఒకరోజు తండ్రి ఇంట్లో లేనప్పుడు కొంతమంది మోసగాళ్లు వచ్చారు. మీ తండ్రి పంపించాడు, ఉప్పు బస్తాలు నగరానికి తీసుకువెళ్ళమన్నాడు అన్నారు. అబ్బాయి సిగ్గుతో, భయంతో వాళ్ళని ఆపలేకపోయాడు. వాళ్ళు అంతా తీసుకెళ్లిపోయారు. తండ్రి వచ్చి ఖాళీగా ఉన్న దుకాణం చూసి కోపంతో, మీ వల్ల నాకు నష్టం వచ్చింది, ఇక నా కంట పడకు అని తోసేశాడు. ఆ అబ్బాయి దుఃఖంతో విరిగిపోయాడు. ఇలాంటి వాడినేంటి బ్రతకడం, ఎంత చేసినా నన్నెవ్వరు అర్థం చేసుకోవడం లేదు, నా జీవితానికి అర్థమే లేదు అని ఆలోచించాడు. ఆలోచిస్తూ నది దగ్గరికి వెళ్ళాడు. ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అంతలో ఒక శిష్యుడక్కడికి వచ్చాడు. అబ్బాయి నీటిలో దూకబోతుండగా పట్టుకున్నాడు. ఏమిటి ఇలా చేస్తున్నావు అని అడిగాడు. అబ్బాయి ఏడుస్తూ, నా జీవితానికి ఉపయోగమే లేదు, ఏది చేసినా తప్పే అవుతుంది, నా తండ్రి నన్ను ద్వేషిస్తాడు, ప్రజలు నన్ను మూర్ఖుడని పిలుస్తారు అన్నాడు. శిష్యుడు మృదువుగా, జీవితం ఒక్కసారి మాత్రమే వస్తుంది, బతికి ఉంటే ఓడిపోయినా మళ్ళీ గెలవచ్చు, కాని చచ్చిపోతే నువ్వు ఏమి చేయగలవు అని ప్రోత్సహించాడు. అబ్బాయి తన బాధలన్నీ చెప్పాడు. నాకు చదువు లేదు, ధైర్యం లేదు, బ్రతికే అర్హత ఉందా అని అడిగాడు. శిష్యుడు, నా గురువు దగ్గరికి రా, ఆయన నీకు సమాధానం చెప్తారు అన్నాడు. మొదట అబ్బాయి వద్దన్నాడు. కాని శిష్యుడు బలవంతం చేయడంతో చివరికి ఒప్పుకున్నాడు. వాళ్ళు ఆశ్రమానికి వెళ్లారు. ఒక మహర్షి వృక్షం కింద ధ్యానం చేస్తూ ఉన్నారు. అబ్బాయి వారిని చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు. మహర్షి ఓర్పుగా, ఏమిటి బిడ్డా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. అబ్బాయి, మీరు నా చివరి ఆశ, మీరు సహాయం చేయకపోతే నా జీవితం అంతే అని అన్నాడు. మహర్షి ఓపికగా విని, నీ సమస్యకు పరిష్కారం ఉంది, కాని ముందుగా 3 రోజుల పాటు నా మాట వినాలి అన్నారు.
మొదటి రోజు 10 మంది తెలియని వ్యక్తుల దగ్గరకు వెళ్ళి వాళ్ళ జీవితాల గురించి అడిగి రాసుకో అన్నారు. అబ్బాయి సిగ్గుపడినా భయపడ్డా పని పూర్తి చేశాడు. మధ్యలో కొంతమంది రూఢిగా మాట్లాడినా, కొంతమంది పట్టించుకోకపోయినా తను ఆవకుండా ప్రయత్నించాడు. సాయంత్రం కొత్త స్నేహితులు కూడా చేసుకున్నాడు. రెండో రోజు 10 మంది చిన్నపిల్లలకు నీళ్లు ఎంత ముఖ్యమో బోధించు అన్నారు. అబ్బాయి మొదట భయపడ్డాడు. నాకు చదువు లేదు, నేనెలా బోధిస్తాను అన్నాడు. మహర్షి, వాళ్లకు నువ్వు తెలియని వాడివి, మీకు తెలిసినది చెప్పు చాలు అన్నారు. అబ్బాయి వణుకుతూ పిల్లల ముందు నిలబడ్డాడు. మొదట మాటలు రాలేదు, కానీ నెమ్మదిగా మొదలుపెట్టాడు. 5 ముఖ్యమైన నీటి ఉపయోగాలు చెప్పాడు. తర్వాత వెంటనే వెళ్ళిపోయాడు. మరుసటిసారి అదే క్లాస్ మరింత ధైర్యంగా బోధించాడు. తనలో భయం తగ్గిపోతుందని గ్రహించాడు. మూడో రోజు మీ తండ్రి దగ్గరకు వెళ్ళి క్షమాపణ అడుగు అన్నారు. అబ్బాయి భయపడ్డాడు. నా తండ్రి నన్ను క్షమించడు అన్నాడు. మహర్షి, వెళ్ళకపోతే నేను పరిష్కారం చెప్పను అన్నారు. ధైర్యం తెచ్చుకొని తండ్రి దగ్గరకు వెళ్ళాడు. వినయంగా క్షమాపణ చెప్పాడు. నాన్న, నేను తప్పు చేశాను. ఇకపై నా విలువ నిరూపిస్తాను అన్నాడు. తండ్రి తన కొడుకులో వచ్చిన మార్పు చూసి క్షమించాడు. మరొక అవకాశమిచ్చాడు. తర్వాత అబ్బాయి గురువు దగ్గరకు వెళ్ళి, ఇప్పుడు మీ పరిష్కారం చెప్పండి అన్నాడు. మహర్షి నవ్వుతూ, నువ్వే ఇప్పటికే పరిష్కారం కనుగొన్నావు కదా. నీ నిజమైన శత్రువు సిగ్గు కాదు, భయం. నువ్వు నిన్ను ఎలా చూపిస్తావో ప్రపంచం కూడా నిన్ను అలానే చూస్తుంది. బలహీనుడిగా అనిపించినా ధైర్యంగా ప్రవర్తిస్తే నిన్ను ఎవరూ తక్కువ చూడలేరు అన్నారు. ఆ మాటలు అబ్బాయి జీవితాన్ని మార్చేశాయి. ఏళ్ల తర్వాత అతడే ఒక గౌరవనీయమైన వ్యాపారి అయ్యాడు. అతని ధైర్యం, ఆత్మవిశ్వాసం అందరికీ ఆదర్శంగా మారింది. మిత్రులారా, ఈ కథ మనకు ఒక గొప్ప నిజాన్ని గుర్తు చేస్తుంది. జీవితంలో మనం ఓడిపోవడానికి కారణం మనలోనే ఉన్న భయం, సందేహం. అవి మనల్ని వెనక్కి లాగుతాయి. కానీ ఒక చిన్న ధైర్యం, ఒక చిన్న ప్రయత్నం మన జీవితాన్ని పూర్తిగా మార్చగలవు. ఆత్మవిశ్వాసం పుట్టుకతో రాదు, దాన్ని మనమే క్రమంగా నిర్మించుకోవాలి. ప్రపంచం మనల్ని ఎలా చూస్తుందో అది మనమే నిర్ణయిస్తాం. కాబట్టి ఇక మీదట ఎంత సిగ్గుపడినా, ఎంత తప్పులు చేసినా నేను చెయ్యగలను అనే నమ్మకాన్ని వదలొద్దు. నిజమైన శక్తి బయట నుంచి రాదు, మనలో నుండే వస్తుంది. మరి ఈ రోజు కథ మీ హృదయాన్ని తాకితే మీ స్నేహితులతో షేర్ చేయండి. మరియు మా ఛానల్ షీలం థాట్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. మరొక మంచి కథతో త్వరలో కలుద్దాం.